ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వృషభ రాశి వారికి ఈ మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు కానీ, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, మృగశిర ఒకటి రెండు పాదాలైనట్లయితే మీ జన్మరాశి వృషభ రాశి అవుతుంది. ఈ రాశి వారికి జ్ఞానకారకుడైన గురుడు వృషభ రాశి యందు ఉండటం వల్ల, అదేవిధంగా సంతానానికి, భూమికి, అలాగే భ్రాతృ అన్నదమ్ములకు సంబంధించిన కుజుడు మిథున రాశిలో ఉండటం వల్ల, ఆయుష్యకారకుడు ధనకారకుడు అయిన శని కుంభరాశిలో ఉండటం వల్ల, అదేవిధంగా విద్యకి బుద్ధికి కారకుడైన బుధుడు, వివాహానికి కారకుడైన శుక్రుడు, ఆరోగ్యానికి కారకుడైన బుధుడు మీనరాశిలో ఉండటం వల్ల ఈ రాశి వారికి ఈ నెలలో చాలా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి. అనుకున్న పనులన్నీ కూడా చాలా సులువుగా చేస్తారు. ఇంట్లో మంచి శుభకార్యాలు జరగడానికి కూడా అవకాశం ఉంది. సంతానం చదువుల్లోనూ క్రీడల్లోనూ కూడా మంచి అభివృద్ధి సాధిస్తారు. మీకు ఎప్పటి నుంచో వస్తున్నటువంటి కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఈ నెలలో ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ శత్రువులపైన ఆధిక్యతను ప్రదర్శిస్తారు. రావాల్సిన రుణాలన్నీ కూడా సమయానికి చేతికి అందుతాయి. కొన్ని విషయాల్లో మధ్యవర్తిత్వం చేయడం వల్ల కొన్ని సమస్యలు తొలగి మంచి పేరు ప్రఖ్యాతులు సాధిస్తారు. అలాగే నూతన గృహాలు కట్టడానికి కూడా ఈ నెలలో ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంతో విహారయాత్రలు, తీర్థయాత్రలు కూడా చేస్తారు. మీరు చేసేటువంటి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడానికి కూడా అవకాశం ఉంది. వ్యాపారాల్లో మంచి లాభాలు వస్తాయి. చేసేటువంటి జాయింట్ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. రాజకీయ పరంగా ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు సాధిస్తారు. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ మార్చి నెల చాలా కలిసి వచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి ఈ మార్చి నెల అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఎవరికైనా సరే జాతకరీత్యా గోచారరీత్యా ఈ రాశివారు ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే వారికి ఆ ఇబ్బందులు తొలగి సుఖంగా ఉండాలంటే ఒక మూడు శుక్రవారాలు అమ్మవారికి ప్రీతిగా లలితా సహస్రనామ పారాయణం చేయడం వల్ల అంతా శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.